రెండవ జతగా పోటీకి రావాలి. మీ పేరు? కొలుసు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వరరావు గారు, స్వామి గారు, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో సోమనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
ముందు నుంచి పట్టుకుంటున్నారు. కరెక్ట్గా చెప్పు అందరికీ. అప్పుడు చెప్పాలంటే ఫస్ట్ ప్రాబ్లం ఉండాలి మనం.
పదకొండవ జతగా పోటీకి రావాలి. ఆ బండి లైన్ లోపల మట్టు పట్టుకోకూడదండి. లైన్ దాటేటప్పుడు లైన్ మీదకి వెళ్ళిన తర్వాత అటు చివర ఇటు చివర లైన్ మీద అప్పుడు పట్టుకోవాలి. కానీ మీరు ఎక్కడో దూరాన్ని ఉండగానే పట్టుకుంటాం, తోసేయటం అది కరెక్ట్ కాదు. షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా.
రెండు నిమిషాలు డ్రా
మీ సిటీ తీసుకోండి. ఏడవ జతగా పోటీకి రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న లైక్ చేయండి. ఘంటసాల గ్రామంలో జరుగుతున్న జూనియర్ అండ్ సీనియర్ విభాగంలో
తమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరవ జతగా పోటీకి రావాలి. పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెపోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఓకే, చెప్పావు రెండు గంటల కానీ తీయకముందే చెప్పావు.
నెల్లూరు.
ఓకే. తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి.
అడుక్కోతున్నావా?
ఆర్వీఎస్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
శ్రీకాంత్ కదా.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. పదకొండు ఆర్వీఎస్ శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, బుడ్డోడు పెద్దోడు. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. ఓకే.
అది కాదు,
కామెంట్ అన్న.
మొట్టమొదటి జతగా పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిపోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారు రెడీగా ఉండాలి రెండు గంటల కల్లా. రెండవ జతగా శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగవ జతగా ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా, బసవానంది. ఐదవ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరవ జతగా పమ్మిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఏడవ జతగా షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, బుడ్డోడు పెద్దోడు. తొమ్మిదవ జతగా శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. పదవ జతగా తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా శ్రీ కొలుసు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, స్వామి గారు, సోమనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. కంబైన్స్ వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. ఓకే.
ఎన్ని వచ్చింది మొత్తం?
పన్నెండు బ్రో.